ప్రైజ్లో అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. ఈరోజు దేవుని సువార్త నరసరావుపేట. దయించి అందరూ కూడా సువార్తను ప్రకటించండి. బ్రదర్, దేవుడి మాట చదువుకోండి బ్రదర్. యేసు ప్రభు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి.
నేను క్రిస్టియన్ అన్న తెలియదు.
క్రిస్టియన్స్ అయినా రక్షణ తీసుకున్నారా బ్రదర్?
రక్షణ తీసుకోలేదన్న, తీసుకోవాలి.
తీసుకోండి బ్రదర్. దేవుడు మనకి రక్షణ తీసుకుంటేనే పరలోకం, మీకు తెలుసు. మీ కుటుంబంలో ఎవరైనా తీసుకున్నారు రక్షణ?
అందరు తీసుకున్నారు, నేను ఒక్కనే తీసుకోలేదు.
వేరే అవునా? తీసుకోండి బ్రదర్, రక్షణ తీసుకోండి. Praise the Lord brother.
సరే.
Brother, యేసుక్రీస్తు వారి మాటలు చదువుకోండి బ్రదర్. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. దేవుడిని నమ్ముకుంటే మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి బ్రదర్.